ఈసారి కాదు రేపు కాదు, ఇగో చూడుర్రి ఏంది 23వసారి సీఎం ఏంది ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి తాజా పరిణామాలతో హడావిడిగా ప్రయాణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం రాత్రి ఢిల్లీకి వెళ్లారు. ఆయన మంగళవారం రాత్రి లేదా బుధవారం తిరిగి వస్తారని సమాచారం. వాస్తవానికి ఆయన షెడ్యూల్లో ఢిల్లీ పర్యటన లేదని తాజా పరిణామాల నేపథ్యంలో హడావిడిగా బయలుదేరినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆదివారం అస్వస్థకు గురైన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను పరామర్శించేందుకు ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్లారని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. లొట్టపీసేం కాదు, ఇప్పుడు నేను చెప్తాను. మీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోయిండో నేను చెప్తాను. ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటి పొంగులేటి పంచాయతీ ఉన్నది. పొంగులేటి దగ్గర 650 కోట్లు హర్యానాకు తరలించడానికి పైసలు దొరికినాయి అనేది ఈడీ ఇంకా చెప్పలే, కానీ భవిష్యత్తులో బయటకు వస్తుంది ఒకటి. రెండోది ఈయన చేసే ఈ హైడ్రా ఈ డ్రామాలన్నీ బయటపడ్డాయి. ఇంకోటి ఏంటంటే మూసీ సుందరీకరణ పేరుతోని ఏదైతే కర్ణాటకలో జరిగిన సేమ్ యాస్టీస్ ఎపిసోడ్ను మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ అనేది జరుగుతున్నది. ఇంకోటి ఏంటంటే ఆయన పేరేం పేరు, ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా, ఆయన లెక్కనే ఈయన చేస్తున్నాడు అనేది ఇంకొక, ఆయనకే ఇక్కడ ప్రాజెక్టు కట్టబెడుతున్నాడు అనేది ఇంకొక విషయం. ఇక మూడో విషయం ఏంటంటే సీఎం కుర్చీకి ఎసరు పెట్టి పొంగులేటి సీరియస్గా, పొంగులేటి కళ్ళల్లో ఇప్పుడు కన్నీళ్ళు కాదు రక్తపు సుక్కలత్తానే. పొంగులేటి రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఏకుమేక కాబోతున్నాడు కాంగ్రెస్ పార్టీకి. ఏక్నాథ్ షిండేలా అని భారతీయ జనతా పార్టీలు విన్నాం, ఈ పేర్లు గుర్తున్నాయా మీకు? మధ్యప్రదేశ్లో కానీ ఇతరత్ర రాష్ట్రాలలో ప్రభుత్వాలను కూల్చేయడానికి ఏక్నాథ్ షిండే పేరు బాగా వాడేది అప్పట్లో. ఈ రోజు కూడా గదే జరుగుతుంది. ఏక్నాథ్ షిండే బయలుదేరిండు, ఆయన ఏక్నాథ్ షిండేగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి రంగం సిద్ధం చేసిండు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి మీరు పోయిన దానికి ఉత్తగానే అనుకోకుర్రి, ఆయన పీఠానికి కూడా ఎసరొచ్చింది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఇది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం, కామారెడ్డి జిల్లా గాంధారిలో రుణమాఫీపై నిర్వహించిన అఖిలపక్ష ధర్నాలో మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే సురేందర్ అంటూ కూడా చూడొచ్చు. రబీ వచ్చిన రైతులకు భరోసా ఏది? సోమవారంతో ముగిసిన వానాకాల పంట సీజన్, పంట కోతలు మొదలైన అందరి పెట్టుబడి సాయం, కమిటీలు అభిప్రాయ సేకరణ పేరుతో హంగామా, పెంచి ఇస్తామంటూ ఎన్నికలలో కాంగ్రెస్ వాగ్దానం ఉన్నది ఊడగొడుతున్నారంటూ రైతుల ఆగ్రహం. 11 సీజన్లు నిర్విరామంగా ఇచ్చిన కేసీఆర్ సర్కార్ 2 సీజన్లకే కాంగ్రెస్ సర్కార్ ఆపసోపాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమన్నా మనకు రైతు బంధు వస్తుందా? పెట్టుబడి సాయం వస్తుందా? రైతు రుణమాఫీ అవుతుందా? అన్నా మీకు నమ్మకం ఉందన్న? నాకైతే 100% లేదన్న. ఎందుకంటే వానాకాలం సీజన్ అయిపోయింది ఆల్రెడీ, ముగిసి మొన్న సోమవారంతో వానాకాలం సీజనే అయిపోయింది. మీకు రావాల్సిన 17,000 రూపాయలు ఈ సన్నాసులు 7,500 నుండి 17,000 ఇస్తానని పెద్ద పోటు మొగళ్ళ లెక్క అయిపోయింది. ఇప్పుడు మొగోడు కాదు ఏది కాదని తెలిసింది, ఉత్తదే అని తెలిసిపోయింది, ఏది లేదని తెలిసిపోయింది వాళ్ళు. నేను చెప్తున్నా కదా, ఇగో మీకు రుణమాఫీ వస్తుందన్న నమ్మకం ఉంటే జర కామెంట్లలో పెట్టుర్రి, మాకు రుణమాఫీ వస్తుంది, మాకు రుణమాఫీ అవుతుంది అన్న నమ్మకం ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటే చెప్పుర్రి. పూర్తి స్థాయిలో కూడా రుణమాఫీ అవుతుందన్న నమ్మకం మీకుంటే ఆ కామెంట్లలో పెట్టుర్రి, మీకే అర్థమవుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏమంటున్నారో మీకే అర్థమవుతుంది. వీళ్ళు రుణమాఫీ ఇయ్యరు. ఆల్రెడీ వానాకాల సీజన్ పూర్తయిపోయింది, వానాకాల సీజన్ పూర్తయిపోయి చాలా రోజులు అయిపోయి ఇప్పుడు పోయిన సోమవారంతో ముగిసిపోయింది. వీళ్ళు ఇయ్యరు. వీళ్ళ తుమ్మల నాగేశ్వరరావు చెప్పలే, ఏంది పూర్తి స్థాయిలో మా సబ్ కమిటీ ఇచ్చే ఆదేశాలను అనుసరించి పాటిస్తాం. రైతు రుణమాఫీ కూడా ఇంకా దశల వారీగా చేస్తాం. ఎప్పుడు చేస్తావురా నాయన? నీ ప్రభుత్వం అయిపోయినాక రాత్రి ఏంది రాత్రి కళల గిట్లా చేస్తావా లేకపోతే పగటి కళలలో చేస్తారా? వీళ్ళ వల్ల కాదన్నా, వీళ్ళు చేస్తారన్న నమ్మకం ఏంది కిస్మంతా కూడా లేదు. నేను చెప్తున్నా కదా, చాలా క్లారిటీగా చెప్తున్నా, వీళ్ళు చేస్తారన్న నమ్మకం లేదు. ఇక దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, వచ్చే ఎన్నికలపై పైసల కోసమే ప్రాజెక్టులు, అప్పులున్నాయంటూ ఈ ప్రాజెక్ట్ అవసరమా? ఒక్క ఎకరానికన్నా నీళ్లు పారుతాయా? కాళేశ్వరం.